హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మీలో ఎంతమంది రథసప్తమిని బాగా చేసుకున్నారో మనకి కమెంట్ రూపంలో తెలియచేయండి. రథసప్తమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తెల్ల జిల్లేడు ఆకులను భుజాలపైన మన రెండు భుజాలపైన అటొకటి ఇటొకటి పెట్టుకొని మన తల మీద బ్రహ్మరంధ్రం మీదుగా ఒక ఆకు పెట్టుకొని మనం 3 చెంబుల నీళ్లు పోసుకొని మన పాపాలని మనకున్న ఆరోగ్య సమస్యలని తొలగించమని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ నమస్కారం చేసుకుంటాము. ఆ తరువాత సూర్యకిరణాలు పడుతున్నప్పుడే ఆవు పేడ పిడకలతో చేసిన పరమాన్నాన్ని చెరుకు గడతోనే తిప్పుతూ గరిట వాడకుండా 7 చిక్కుడాకులు పెట్టి 7 చిక్కుడాకులలో ఒక్కొక్క ఆకులో ఒక్కొక్క చెరుకు గడ, ఒక రేగిపళ్ళు, ఒక కొంచెం ప్రసాదం మనం ఏదైతే తయారు చేసామో పరమాన్నం అది ఇవి పెట్టి స్వామికి నైవేద్యాన్ని సమర్పిస్తారు. 7 అనేది చాలా ప్రత్యేకత ఇక్కడ. స్వామి ఈరోజు 7 గుర్రాల రథం మీద పయనిస్తూ ఉంటారని మనం చాలా కథలలో వినే ఉంటాము. అలాగే ఆ స్వామికి 7 అనేది ఇష్టం కాబట్టి 7 చిక్కుడుగాయలతో ఒక రథం లాంటిది తయారు చేసి పెట్టుకుంటాం మనం. ఇక్కడ చూస్తున్నారు కదా, ముగ్గు మధ్యలో 7 చిక్కుడుగాయలతో ఒక రథాన్ని తయారు చేశాము. అలాగే చుట్టూ 7 చిక్కుడాకులు పెట్టి నైవేద్యాన్ని 7 ఆకులలో సమర్పించి ఇలాగా మనం ధూప దీప నైవేద్యాలతో అలాగే సూర్యాష్టకం చదువుకోవటం వల్ల చాలా మంచిది. అలాగే మన దగ్గర ఒక రాగి పాత్ర ఉంటే అందులో కొంచెం ఎర్రటి పుష్పాలు, పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు వేసి ఆ సూర్యునికి మనం ఆర్ఘ్యం సమర్పిస్తే మనకున్నటువంటి ఎన్నో ఆరోగ్య సమస్యలు, అలాగే ఎప్పటి నుంచో మనకున్నటువంటి కొన్ని బాధలు ఏవైతే ఉంటాయో అవి కానీ, ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి కానీ ఈ పరిహారం చాలా ముఖ్యం. ఇది నేను చెప్తున్నది కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఆ పూజారి గారు మాకందరికీ ఒక కథ రూపంలో కూడా తెలియజేశారు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఆవు పిడకలతోనే సూర్యకిరణాలు పడుతున్నప్పుడు ఆ పరమాన్నాన్ని తయారు చేసి ఆ పరమాన్నాన్ని సూర్యకిరణాలు పడుతున్నప్పుడే తెల్లవారుతోనే మనం ఇలాగ సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, అలాగే మనకి లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుందని చెప్పారు స్వామివారు. నాకు తెలిసిన ఈ విషయాలని మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే రోజు కాకుండా ఏదైనా ఒక ఆదివారం, మనం రోజు చేయలేం కదా, ఆదివారం ఒక్కరోజు సూర్య నమస్కారం చేసుకున్నా కూడా మనకి చాలా లాభాలు ఉంటాయి. ఇన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను కదా, మీకు గనక ఇక్కడ నేను చెప్పినటువంటి విషయాల్లో ఏదో ఒక్కటైనా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొకసారి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అన్నట్టు మీరందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సెలబ్రేట్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి.